శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా ఈ డిసెంబరు ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై మూడు శోభకృతనామ సంవత్సరం ఇరవై మూడో తారీఖున మరి శనివారం రోజున వైకుంఠ ఏకాదశి. ఎంత అత్యద్భుతమైనటువంటి రోజు అండి వైకుంఠ ఏకాదశి. నిజంగా ఆ రోజు స్వామివారు మనకు నివేదనలను స్వీకరిస్తూ ఉంటాడు. సంవత్సరానికి ఒకసారి ఆ ద్వారం తెలుసుకుంటుంది. ఆ ఆ సంవత్సరానికి ఒకసారి ఆ స్వామివారు మీకు మీ వినతులను స్వీకరించినప్పుడు మీరు అభ్యర్థన కొనసాగించండి. అది సుదర్శన హోమం ద్వారా మాత్రమే అది మీకు సాధ్యమవుతుంది. అలాంటి సుదర్శన హోమము మేము ఇక్కడ తలపెడతాము. చక్కగా మీరు మనసులో ఆ స్వామివారిని దర్శించుకోండి, మనసులో స్మరించుకోండి. వీలైతే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవస్థానాలకు వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం గుండా చక్కగా స్వామివారిని దర్శించుకొని మీకున్నటువంటి కర్మలు తీర్చడానికి స్వామివారు మీరు కోరినటువంటి కోరికలు నిజాయితీగా ధర్మబద్ధంగా ఉండేటువంటి కోరికలు కోరుకోండి. స్వామివారు తప్పకుండా మరి లక్ష్మీ సమేతుడై మీ కోరికలన్నీ కూడా తీరుస్తాడండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కాసుల వర్షం కురుస్తుంది. ఈ సుదర్శన హోమం అనేది కూడా సంవత్సరానికి ఒక్కసారి చేస్తామండి. ఈ సుదర్శన హోమం నేను చేసే ముందు తిరువనంతపురం మనకి అనంత పద్మనాభ స్వామి దేవస్థానానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పూర్తిగా పొంది నేను ఇక్కడికి వచ్చి ఈ హోమం చేస్తున్నాను. ఎన్ని కష్టాలలో ఉన్నా కూడా ఈ హోమాన్ని చేయడం మాత్రం నేను మర్చిపోనండి. ఎందుకంటే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి హోమం పూర్తి చేసుకున్న తర్వాత ఆ విభూది ప్రసాదాలు కూడా మీ ఇంటికి పోస్ట్ వస్తాయండి. చక్కగా స్వామివారిది ఎప్పుడైనా ఏదైనా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ విభూది పెట్టుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొంది స్వామివారిని ఎప్పుడూ చక్కగా స్మరించండి. మీకున్నటువంటి కష్టాలన్నీ పటాపంచలైపోతాయి. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారు కానీ, వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నిస్తున్న వారు కానీ, తర్వాత ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కానీ, మరి ఎక్కువగా రుణ బాధలలో ఉన్నటువంటి వారు, వ్యాపారాలలో నష్టాలు జరుగుతున్నటువంటి వారు, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నటువంటి వారు, సంతాన సమస్యతో బాధపడుతున్నటువంటి వారు, భూ భూమికి సంబంధించినటువంటి సమస్యలు, కోర్టు కేసులు ఉన్నటువంటి వారు, అనారోగ్య సమస్యలు కానీ, శత్రుత్వం కానీ, శత్రుభయం కానీ, ఇలాంటి అన్ని సమస్యలు కూడా ఈ సుదర్శన హోమం కూడా తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి. కాబట్టి ఈ నెల ఈ ఎల్లుండి డిసెంబర్ ఇరవై మూడో తారీఖు చాలా దగ్గరలో ఉందండి. దయచేసి మీరు మన ఆఫీస్ నంబర్లకు కాల్ చేసి మీ గోత్రనామాలతో పాటు మీ ఇంటి అడ్రస్ కూడా పంపించినట్టయితే తప్పకుండా ఈ హోమంలో మీరు ఆన్లైన్లోనే మీరు పే చేయవచ్చండి. మీరు ఆన్లైన్లోనే మీరు చక్కగా ఈ హోమంలో పాల్గొనవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.